హాయ్ హాయ్ అండి. వ్యక్తిత్వం, ప్రతి మనిషికి వ్యక్తిత్వం చాలా ముఖ్యమైనది. ఈ సాంకేతిక యుగంలో వాయువేగంతో దూసుకుపోతున్న నేటి తరానికి ఆలస్యం అమృతం విషం అనే నానుడి కన్నా నిదానమే ప్రధానం అనే నానుడి ఎక్కువ వర్తిస్తుంది. మనం ఉద్రేకంలో తీసుకున్న నిర్ణయాల వల్ల, మనలో భావోద్వేగాలను నియంత్రించుకునే శక్తి లేకపోవడం వల్ల ఎన్నో ఘోరాలు జరుగుతూ ఉంటాయి. తొందరపాటు నిర్ణయాల వలన జరిగే మేలు కన్నా కీడే అధికంగా ఉందని తెలిపే ఉదంతాలు నేటి సమాజంలో అనేకం. మనం ఎప్పుడైనా ఉద్రేకంతో తీసుకున్న నిర్ణయాలను వెంటనే ఆచరణలో పెట్టకూడదు. ఓ కాగితంపై వాటిని వ్రాసుకుని మన తలగడ క్రింద పెట్టుకోవాలి. మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆ కాగితాన్ని తీసి చదువుకోవాలి. అప్పుడు మన సమస్యకు సరైన పరిష్కారం లభిస్తుంది. కాబట్టి ఆలస్యం అమృతం విషం కంటే నిదానమే ప్రధానం అనే సామెత ఇలాంటి వాటికి బాగా వర్తిస్తుంది. ఏమంటారు? ఎందుకంటే ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోవడం మంచిది కదా.